ఫస్ట్ పేపర్లు చదవడం నేర్చుకోండి.
ఏ పేపర్ చదవమంటారు ఇప్పుడు? దూసుకుపోతుంది,
అవును, ఏపీ దూసుకుపోతుంది. ఈరోజు పేపర్లో చదవలేదా మీరు?
ఏపీ పేపర్లోనే దూసుకుపోతుంది.
మా భాషలో చెప్పాలంటే, వాళ్ళు రాసిన భాషని చదవాలంటే జోడెద్దుల్లాగా సంక్షేమం అభివృద్ధి దూసుకుపోతుంది.
వాళ్ళకి ఒక నెల 10వ తారీఖు దాకా పేమెంట్ రాలేదనుకోండి, లోటు పోటు, రాష్ట్రాన్ని ముంచెత్తుతున్న పోటు, ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. అది పేమెంట్ అందకపోతే లేట్ అయితే అది నిజమైన వార్త.
పేమెంట్ లేటు, రాష్ట్రంలో లోటు.
పేమెంట్ టయానికి అందింది అనుకోండి, 5వ తారీఖులోపు అందింది 5వ తారీఖులో పేమెంట్ అందింది అనుకోండి, దూసుకుపోతున్న ఆంధ్రప్రదేశ్ అద్భుతం, అదరహో అమరావతి, అమరావతి కోసం ప్రపంచం క్యూ కట్టింది, ఎక్కడ పెట్టాలో పెట్టుబడులు తెలియక ఏదైతే కరకట్ట కొంప వెనకాల వెయిట్ చేస్తా ఉన్నారు షిప్పుల్లో అని చెప్పి ఇట్లా ఉంటాయి వార్తలు. ఏంది రాష్ట్రం దూసుకుపోతే పోలీస్ శాఖ ఎంత వచ్చింది? 100కు 16 మార్కులు వచ్చినాయి. నిన్న మీరు డిబేట్ పెట్టి మొత్తం బాక్స్ చేశారు. ఏది రాష్ట్రంలో శాంతి భద్రతలు అత్యంత దారుణంగా ఉన్నాయి. ఏ రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగుంటే ఎవరో ఒకరు ముందు పెట్టుబడి పెట్టడానికి వస్తారు. ఒక్కటంటే ఒక పేపర్ల మీద పెట్టుబడులు తప్ప రాష్ట్రంలో పలానా ఏరియాలో పలానా చోట గ్రౌండ్ అయిందని చూపించమండి.